Praise the lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనం. నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. మానవుడు కొన్నింటిని ఆలోచన చేసి అవి సఫలీకృతం అవ్వాలని, తాను నడిచి వెళుతున్న మార్గంలో క్షేమకరంగా ఉండాలని అనుకుంటాడు. అయితే దేవుని వాక్యం బోధిస్తుంది, నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరుస్తాను, నీ మార్గముల మీద నీకు వెలుగు ప్రకాశింప చేస్తానని. ఎప్పుడు మనం యోచన చేసి వాటిని ఆయన స్థిరపరుస్తాడంటే అదే యోబు గ్రంథము 22వ అధ్యాయము 23వ వచనంలో వ్రాయబడి ఉంది. నీవు సర్వశక్తిని వైపు తిరిగి నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తీసివేసిన ఎడల అప్పుడు దేవుడు నీవు యోచన చేసిన దాన్ని స్థిరపరిచి నీ మార్గముల మీద వెలుగు ప్రకాశింపచేస్తాడు. అంతేగాని దేవునికి విరుద్ధంగా జీవిస్తూ దేవునికి వ్యతిరేకంగా ఆలోచనలు, ప్రణాళికలు నీవు కలిగి వాటిని స్థిరపరచమంటే దేవుడు స్థిరపరచడు. కనుక దేవునికి ప్రీతికరంగా జీవించు. దేవుడు నీ జీవితమును వెలుగుతో నింపుతాడు. పరిశుద్ధుడైన దేవుడు జీవము కలిగిన ఈ మాటలను మనందరి హృదయాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడవు జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. మేము మీ వైపు తిరిగి పరిపూర్ణముగా మీకు విధేయులగులాగున సహాయం చేయమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.